రాష్ట్రంలో టెర్రరిస్టులు పెరగడానికి కాంగ్రెస్ ప్రభుత్వమే కారణమని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ సంచలన కామెంట్ చేశారు అప్పుడు బీఆర్ఎస్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాల వల్లే ఉగ్రవాదం పెరుగుతుందని మండిపడ్డారు నిజామాబాద్ జిల్లాలో టెర్రరిస్టు కదలికలు పెరిగాయని దీనికి కారణం లా అండ్ ఆర్డర్ లేకపోవడమే అని అన్నారు ముఖ్యంగా కాంగ్రెస్ పాలనలో హిందువులు హిందూ పండుగలు అంటే భావం ఏర్పడిందని కేవలం ఓటు బ్యాంక్ కోసం ఒక వర్గం వారికే ప్రాధాన్యత ఇస్తున్నారని అన్నారు నవిపేట్లో ముస్లింలు ర్యాలీ చేస్తే వారిపై కేసులు పెట్టలేదని అదే హిందువులు డీజేలు పెడితే వారిపై కేసులు నమోదు చేస్తున్నారని మండిపడ్డారు మార్వాడీలను గోబ్యాక్ అంటున్న వారు టర్కీ బంగ్లాదేశాల నుండి వచ్చిన వారిని ఏం చేయాలో కాంగ్రెస్ వారు చెప్పాలని డిమాండ్ చేశారు ఉగ్రవాదులు ఎన్జిఓ పెడతామని చెబుతున్నారు దీనిపై కాంగ్రెస్ ఏం చేస్తుందో చెప్పాలని ఎంపీ అరవింద్ ప్రశ్నించారు ఎన్ఐఏ వచ్చి జిల్లాలో కొన్ని అరెస్టులు చేయడం జరిగింది బోధన్ ప్రాంతంలో టెర్రరిస్ట్ యాక్టివిటీ పెరగడము ఇక్కడ ఇంతకు ఇంతకుముందు కూడా పిఎఫ్ఐకి సిమ్మికి అడ్డాగా మారటము ఇవన్నీ కూడా కొంచెం ప్రజలకి భయాందోళన కలిగిస్తూ ఉన్నాయి ఇటువంటి పరిస్థితి వస్తుందంటే డెఫినెట్గా ఇది లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు లా అండ్ ఆర్డర్ చేయాల్సిన పని చేస్తలేదు దీనికి కాంగ్రెస్ పార్టీ యొక్క పాలన యొక్క ప్రెషర్ కూడా మెయిన్ రీజన్ ఓటు బ్యాంకు రాజకీయాలు ఇవన్నీ కూడా ఇవాళ సొసైటీకి సమాజానికి ఒక ముప్పుగా మారుతా ఉంది కాంగ్రెస్ పార్టీ యొక్క ఇంతకుముందు టిఆర్ఎస్ పార్టీ అదే పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ పార్టీది అదే పరిస్థితి అసలు హిందువులు అనేసరికి చులకన హిందూ ప పండగలంటే చులకన రెస్ట్రిక్షన్సు ఒక ఉదాహరణ చెప్తే మీకు నవీపేట ఒక పిల్లగాడిని అరెస్ట్ చేసిండు కేవలం సోషల్ మీడియాలో ఒక ముస్లిం కమ్యూనిటీకి ఇబ్బంది కలిగే రకంగా ఒక ఫోటో పెట్టినందుకు గణేషుడు పోతా ఉన్నాడు ఫోటో తీసిండ్రు వెనక మస్జిద్ ఉన్నది ఈయన గణేషుడి మీద కాషాయం జెండా పెట్టిండ్రు వినాయకుడి మీద అవి మస్జిద్ మీద పెట్టినట్టు కనబడతా ఉన్నది దానికి ఆగమేఘాల మీద పోలీసు వాళ్ళు అరెస్ట్ చేశారు రిమాండ్కి పంపి దానికి తురుకోలందరూ కలిసి ఓ నాలుగు వందల బైక్లు వేసుకొని ఓ హారన్లు కొట్టుకుంటా స్లోగన్లు ఇచ్చుకుంటా పెద్ద రభస చేశారు నవీపేటలో మొత్తం నవీపేట అంతా భయాందోళన మొత్తం అక్కడ ఉన్న నవీపేట సమాజం మొత్తం భయపడుతున్నావు మరి వాళ్ళ మీద కేసులు పెట్టారు ఇది కాంగ్రెస్ యొక్క ప్రెషర్ పోలీస్ డిపార్ట్మెంట్ ఇటువంటి వాళ్ళనే వల్లనే సమాజంలో చీలికలు వస్తాయి నువ్వు అందరికీ సమానంగా ఉంటే చీలిక రాదు హిందువులు అనగా గంగా జమున తేజీ మా తుర్కోలు అనగా గంగ ఎండకపోతుంది జమున ఎండకపోతుంది ఇక తుర్కోలు చెప్తేనే వినాలి మేము ఆ పిల్లగాడు రాజస్థాన్ పిల్లగాడు రాజస్థాన్ రాజస్థాన్కి పోవాలన్నట మళ్ళీ బంగ్లాదేశ్ పంపించేద్దామా మరి కాంగ్రెస్ వాళ్ళు చెప్పాలి బంగ్లాదేశ్ వాళ్ళని మయన్మార్ వాళ్ళని టర్కీకి వెళ్ళి వచ్చి ఇక్కడ తరతరాలుగా ఉంటారు కదా వాళ్ళందరూ టర్కీకి పంపిద్దామా టర్కీకి వెళ్ళి వచ్చిన వాళ్ళే వీళ్ళంతా పంపించేద్దామా మరి బంగ్లాదేశు మయన్మార్ ఇలా ఏం చేద్దాం మరి కాంగ్రెస్ పార్టీ చెప్పాలి మరి నేను సిపి గారికి అదే చాలా బాధతో చెప్పిన ఇటువంటి హ్యాండ్లింగ్ వల్లనే హిందువుల మీద ఇమీడియట్ యాక్షను ముస్లింల మీద యాక్షన్ తీసుకోకపోవడం దీనివల్ల సమాజంలో చీలికలు వస్తాయి అని ఆయనని రిక్వెస్ట్ చేయడం జరిగింది నిన్న కూడా ఫోన్లో మాట్లాడితే కేసు పెట్టడం జరిగింది ఆ బైక్ ర్యాలీ తీసిన వాళ్ళ మీద కాబట్టి ఇటువంటి జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తా ఉన్నా మీకు వీళ్ళందరినీ నెట్టి మీద ఎక్కించుకుంటేనే ఇవన్నీ అయితే పిఎఫ్ఐలు సిమి అట్టా తయారవుతుంది జిల్లా ఇప్పుడు ఎన్ఐఏలు ఇక్కడికి రావాల్సి వస్తుంది ఇక్కడ అరెస్టులు చేయాల్సి వస్తుంది పాకిస్తాన్ తోటి తోటి ఇంకెక్కడంతో లింకులు వీళ్ళట అందరు కలిసి ఒక ఎన్జిఓ పెడతారట సేవా కార్యక్రమాలు చేస్తారట ఏం సేవ చేస్తూ పోయా అంటే హిందూ పిల్లని తుర్కోడు పెళ్లి చేసుకుంటున్నట వాళ్ళు పారిపోతారట వాళ్ళు వారిపోతే వాళ్ళకి సౌలతులు ఏర్పాటు చేయడానికి ఏం చేయాలట అట్లా పిల్ల హిందూ పిల్లని తుర్క పిల్లగాడి చేసుకుంటేనే మళ్ళీ వేరే వాళ్ళకి సేవలు చేయాలట అది లవ్ జిహాద్దు అంటారు ఇది సేవ అన్నారు ప్లస్ కమ్యూనల్ రైట్స్ అయితే హిందువుల్ని చంపేస్తుందికి వెన్స్ తయారు చేయాలన్నట అంటే ఈ పరిస్థితికి తెలంగాణ వస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమి ఇస్తుందని అడుగుతా జిల్లా ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఇది తప్పు చేసిన వారిని అరెస్ట్ చేస్తారా సంతోషం తప్పు చేసిన వారిని మట్టంతో మీకేం పనే అని చెప్తున్నా వెళ్ళి వచ్చిన వాళ్ళని వెళ్ళకూడదమా తరతరాల నుంచి ఉన్నారు మయన్మార్ బంగ్లాదేశ్ వెళ్ళకూడదమా భారతీయుల సంఘం తర్వాత చూద్దాం వీళ్ళు బయట వెళ్ళకూడదమా దాని జవాబు చెప్పరు ఈ కాంగ్రెస్ సంగతి తెలియదు ఏమందా ఇప్పుడు కొంచెము ఎన్ఐఏ చేస్తున్న అరెస్టులు వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తక్కువనే ఉంది ఈ అరెస్టులు అయినా కూడా వాళ్ళకి తెలిసింది గా చేయాల్సిన ప్రికాషన్స్ తీసుకుంటారని అడుగుతు అడిగిన అనుకుంటున్నాము ప్లస్ మా సైడ్ నుంచి కూడా ప్రెషర్ పెడతాము